లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
ఏ సినిమాకైనా పబ్లిసిటీ అనేది చాలా కీలకం. దీన్ని గుర్తించిన స్టార్ రైటర్ kona venkat తన సినిమాను కొత్తగా ప్రమోట్ చేయాలని ఫిక్స్ అయ్యారు. ఇప్పుడు kona venkat Geethanjali Malli Vachindi అనే సినిమాను నిర్మించారు. Anjali తో Geethanjali సినిమాను రూపొందించడం సక్సెస్ అవడం తెలిసిందే. ఈ సినిమాకు సీక్వెల్ గా Geethanjali Malli Vachindi అనే సినిమాను రూపొందిస్తున్నారు. ఈ సినిమా టీజర్ ను హైదరాబాద్ లోని బేగంపేటలో ఉన్న శ్మశాన వాటికలో రిలీజ్ చేస్తుండటం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. శివ తొర్లపాటి ఈ చిత్రానికి దర్శకత్వం వహించాడు. స్టార్ రైటర్ kona venkat ఈ సినిమాను ఎంవివి సత్యనారాయణతో కలిసి నిర్మించారు. ఈ సినిమాను డిఫరెంట్ గా ప్రమోట్ చేస్తూ ఆడియన్స్ ను ఆకట్టుకుంటున్నారు. కానీ సినిమాలో సరైన కంటెంట్ లేకపోతే ఎంతలా ప్రమోషన్ చేసినా వర్కౌట్ అవ్వదు. అయితే టీజర్ ను రిలీజ్ చేయడం, శ్మశానంలో టీం అందరూ సందడి చేయడం, అది కూడా రాత్రి చేయడం విశేషం. ఇప్పటి వరకు Telugu సినిమా చరిత్రలోనే ఇలా జరగలేదు. ఫస్ట్ టైం శ్మశానంలో Movie టీజర్ విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. మరి ప్రమోషన్స్ విషయంలో కొత్తగా ఆలోచించినట్టుగా కథలో కూడా కొత్తదనం ఉంటుందేమో చూడాలి. అదే కనుక జరిగితే Geethanjali Malli Vachindi ఘన విజయం సాధించడం ఖాయం.